మన ప్రేక్షకులందరికీ కూడా మరి వరాహ జయంతి శుభాకాంక్షలు. వరాహ జయంతి అదెప్పుడు అని ఆలోచిస్తున్నారా? చైత్ర మాసంలో మరి చివరిగా మనకొచ్చే పండగల్లో వరాహ జయంతి అనేది ఇది శుక్రవారం ఇరవై ఐదో తారీఖు చైత్ర బహుళ త్రయోదశి నాడు మనం అంతా కూడా వరాహ జయంతి అనేది నిర్వహించుకుంటాం. నిజానికి కొద్ది రోజుల ముందుగా మనం అంతకితం మత్స్య జయంతి అనేది కూడా చేసుకుని ఉన్నాం. మరి చైత్ర శుద్ధ పాడ్యమి నాడు మొదటి పండగ ఉగాది చేసుకుంటే ఇంచుమించుగా చివరి రోజు మనకి ఈ చైత్ర మాసంలో త్రయోదశి నాడు వరాహ జయంతి అనేది వస్తుంది. ఈ వరాహ జయంతి అనేది మనకి వరాహ అవతారం అనేది విష్ణుమూర్తి అవతారాల్లో మూడవ అవతారంగా చెప్తారు. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కనుక వరాహమూర్తి అనేది ఈయన మూడు మూడు సందర్భాల్లో ఒకసారి ఆదివరాహస్వామిగా, మరొకసారి యజ్ఞవరాహస్వామిగా, మరొకసారి ప్రళయ వరాహస్వామిగా కూడా అవతరించారని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి, ముఖ్యంగా వరాహ పురాణం అనేది. అయితే మీ అందరికీ చాలామందికి తెలుసు, తిరుపతి మొదట వెంకటేశ్వర స్వామి కన్నా కూడా ఫస్ట్ ఆది వరాహస్వామి అవతరించడం అనేది మొదట అది వరాహ క్షేత్రంగా కూడా ఖ్యాతి పొందింది. ఆ తర్వాత స్వయంగా మరి మనకి సినిమాలో ద్విపాత్రాభినయం లాగా ఒకేసారి విష్ణుమూర్తి ఇక్కడ మరి వరాహ స్వామిగాను, మరోవైపు శ్రీనివాసుడుగాను రెండు పాత్రల్లో మనకి ఒకేసారి ప్రత్యక్షమవుతాడు. ఆ రకంగా వరాహస్వామికి మరి శ్రీనివాసుడు వినతి చేసి నాకు ఈ తిరుపతిలో కొలువుండడానికి ఏదైనా సరే కొంత స్థలాన్ని ఇవ్వవలసిందిగా అభ్యర్థిస్తాడట మన నరసింహస్వామి వరాహస్వామిని. ఆ వరాహస్వామిని అభ్యర్థిస్తే అప్పుడు ఇంత ఆ స్థలానికి నువ్వు ఇంత సొమ్ము కట్టాల్సి ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పటం, అప్పుడు దానికి శ్రీనివాసుడు ఎవరైతే భక్తుల ద్వారా వచ్చే కానుకలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నీకే ఇస్తానని చెప్పడం అనేది జరుగుతుంది. అందుకని మొదట మనం ఏంటంటే ఈ శ్రీనివాసుని దర్శించడానికి కంటే కూడా ముందు కోనేటి కట్ట దగ్గర ఉన్న ఈ యొక్క వరాహస్వామిని దర్శించి అక్కడ ఆయనకి ఎంతో కొంత మనం ముడుపు చెల్లించి ఆ తర్వాత పైన మరి కొండ మీద మరి శ్రీనివాసుని దర్శించడం అనేది కూడా సంప్రదాయంగా వస్తుంది. అలా మొదటైతే కనుక మనం వరాహస్వామిని దర్శించడం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఈ వరాహస్వామిని మనం ఏదైనా సరే చాలామంది చాలా రకాలుగా రెమెడీస్ అనేది చెప్పినప్పటికీ కూడా ఇందులో ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే కనుక ఏవైనా సరే మనకి భూ సంబంధించిన వ్యవహారాలు కానీ, మరి స్థలాలకి సంబంధించిన వ్యవహారాలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే వాటికి పరిష్కారంగా కూడా ఈ భూ వరాహస్వామిని కనుక మనం ప్రార్థించినట్లయితే లేదా వారికి సంబంధించిన దోష పరిహారాలు ఆచరించినట్లయితే మనకి వాటిల్లో ఈ గృహాలకు సంబంధించిన విషయాల్లో విజయం లభిస్తుందని చెప్పి మనకి చాలామందికి చాలా సందర్భాల్లో చాలామంది చేసిన రెమెడీస్, దోష పరిహారాలు కానీ వీటికి సంబంధించింది. అయితే ఈసారి మనం దీనికి భిన్నంగా, అంటే ఎప్పుడు ఈ ఇల్లులు కొనటం అమ్మటం ఇలాంటి వాటి మీద కాకుండా ఇప్పుడు ఏదైతే మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి ఎవరికి ఏ రకంగా మనం ఎన్ని రకాలుగా మందులు వాడినప్పటికీ కూడా ఎవరికైతే నియంత్రణ ఉండదో, ఉదాహరణకి ప్రతిరోజు కూడా ఏమండి మేము టెన్షన్గా ఇలాగా ఈ బీపీ మాత్రలు వేసుకుంటున్నాం, షుగర్ మాత్రలు వేసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా అవి మాకు కంట్రోల్లోకి రావట్లేదు, ఇలా ఈ రకంగా వాపోయే వాళ్ళు మనం చాలామందిని చూస్తూ ఉంటాం. అలా ఏవైతే మనకి ఈ దీర్ఘకాలిక రోగాలు ఉండి మందులు వాడుతున్నా కూడా నియంత్రణలోకి రావటం లేదో అలాంటి వారి కోసం ప్రత్యేకంగా ఈసారి ఈ వరాహ జయంతిని అందుకు వినియోగిద్దామనేది ఒక ఆలోచనతో ఈసారి కొద్దిగా భిన్నంగా, అంటే కేవలం ఈ గృహ సంబంధించిన విషయాలు, అంటే గృహ సంబంధించిన విషయాలు ఉన్న వాళ్ళు కూడా నిరభ్యంతరంగా వరాహ స్వామిని పూజించవచ్చు, అందులో ఆక్షేపం లేదు. కానీ దీనికి భిన్నంగా మనం ఎవరైనా సరే ఇందాక చెప్పుకున్నట్టు ఏదైనా సరే ఈ యొక్క మనం మందులు తీసుకుంటున్నప్పటికీ కూడా ఆ మందులు సరిగ్గా పనిచేయలేకపోవటం, మన యొక్క రోగాన్ని నియంత్రణలోకి తీసుకురాలేకపోవటం, ఈ రకంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరి కోసం కూడా ఇప్పుడు నేను చెప్పే ఒక సులభమైన తేలిగ్గా అనగలిగే వాక్యం, దీంట్లో బీజాక్షరాలు ఏవి ఉండవు కనుక అది మనం మంత్రం అనే దానికన్నా కూడా ఒక చిన్న వాక్యం లాంటిది అనుకోండి, అదే మనం మంత్రంగా మీకు పనిచేయటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే మరి ఈ జయదేవుడు అష్టపదులందరూ కూడా మీరు వినే ఉంటారు. ముఖ్యంగా ఇది జయదేవుడి రూపేణ మనకి వచ్చిన ఒక ఆయన యొక్క మరి అష్టపదుల్లో ఒక భాగమైన చిన్న వాక్యం. ఈ వాక్యాన్ని మీరు కనుక ప్రతిరోజు కనుక క్రమం తప్పకుండా పఠించి, అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఏదైతే ఒక మాత్ర తీసుకుంటారో ఆ మాత్ర తీసుకునే ముందు ఆ మాత్రను మన చేతిలో పెట్టుకుని సూకర రూప జయ జగదీశ హరే, సూకర రూప జయ జగదీశ హరే, శూకర రూప జయ జగదీశ హరే, ఈ రకంగా మరి ఇరవై ఒక్కసార్లు అనుకుని మనం ఆ మందు, అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు రెండు పూట్ల మందు తీసుకున్నట్టయితే ఒక పూట చేస్తే చాలు. అంటే మీకు పొద్దున గుర్తుంటే పొద్దున, లేదు తర్వాత మళ్ళీ డోస్ మీరు ఎప్పుడు తీసుకుంటారో ఆ మోతాదు తీసుకునే టైంలో ఏదైనా రోజుకి ఒకసారి చాలు. ఆ రకంగా కొన్నాళ్ళు కనుక ఇంచుమించుగా, అంటే నేను ఎప్పుడు కూడా మన వాళ్ళకి ఏదైనా సరే నేను నలభై రోజులు తొంభై రోజులు అనేది ఎక్కువగా చెప్తూ ఉంటాను. అదే విధానంలో మీరు దీన్ని ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా మీరు ఏదైతే మీరు తీసుకోవాల్సిన మందులు ఉంటాయో ఆ మందులు వేసుకునే ముందు ఒకసారి చేతిలో పెట్టుకుని శూకర రూప జయ జగదీశ హరే, శూకర రూప జయ జగదీశ హరే, ఆ రకంగా మరి తీసుకున్నట్టయితే చాలా తొందరలోనే మీరు మార్పు గమనిస్తారు. చాలా మటుకు మీ యొక్క రోగాలు కొంత నియంత్రణలోకి రావటం అని. మాత్రలు మనం వాడిన పని చేయని వాళ్ళ కోసం తప్ప మాత్రలు ఏం వాడకుండా మన రోగాలు నశించిపోవాలి అనుకునే వాళ్ళ కోసం మాత్రం ఈ దోష పరిహారం కాదు. ఎవరైతే మరి క్రమం తప్పకుండా మందులు వాడుతున్నా కూడా వారి వారి యొక్క రోగాలు తగ్గట్లేదు, అలాంటి వాళ్ళని ఉద్దేశించి ఈ రకమైన రెమెడీ తెలియచేయటం అనేది జరిగింది. తర్వాత మనం ఎప్పట్లాగనే సరే ఏదైనా సరే ఒకవేళ ఇలాంటి దేవుళ్ళతో సంబంధం లేకుండా ఒక స్విచ్వరుడిగా ఎవరైనా సరే కొంతమంది ఆ రకంగా చేసుకుందామని ఆశపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏదైనా సరే ఒక స్విచ్వరుడిగా మనం ఇవ్వాలి అనుకుంటే కనుక control all things, control all things, control all things ఈ రకంగా మరి ఉత్తరంలో కూర్చుని సాధ్యమైనన్ని సార్లు కనీసంలో కనీసం యాభై ఒక్క సార్లు కనుక చదివినట్టయితే తప్పకుండా మీ యొక్క ఆరోగ్యం అనేది మీ చేతుల్లోకి రావటం అనేది ఉంటుంది. అనారోగ్యం బారి నుంచి కూడా చాలా తప్పించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తర్వాత ఏదైనప్పటికీ కూడా ఒకవేళ సరే మనం ఏదైనా సరే ఇదే దాన్ని మీరు ఒకవేళ ఇల్లులు అమ్మటం కొనటం ఇలాంటి వాటి మీద కనుక కూడా దీన్ని ఇదే రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే ఉదాహరణకి మీరు మందులు పట్టుకుంటున్నప్పుడు సూకర రూప జయ జగదీశ హరి అనేది ఏదైతే ఉందో అలాగే మీది ఏదైనా సరే ఒక స్థలం అమ్ముడు అవ్వాలనుకోండి, ఆ స్థలం అమ్ముడవ్వాల్సిన ప్రదేశంలో మరి కొద్దిగా కందిపప్పు తీసుకుని నాలుగు వైపులా జల్లేసి ఇదే దాన్ని నాలుగు దిక్కులా కూడా ఇరవై ఒక్క ఇరవై ఒక్క సార్లు, అంటే మనం తూర్పులో నిలబడి కొద్దిగా కందిపప్పు జల్లి ఇరవై ఒక్క సార్లు చదవటం, తర్వాత దక్షిణంలో నిలబడి కాసేపు ఇరవై ఒక్క సార్లు ఇది చదవటం, ఆ రకంగా పడమర ఉత్తరంలో కూడా చదువుకుంటూ రావటం, ఇలా నాలుగు దిక్కులో నిలబడి చదువుకుని అక్కడ ఇలా కందిపప్పు జల్లేసి వచ్చినట్టయితే సాధ్యమైనంత వరకు తొందరలోనే మనకి కొంత ఆ స్థలం అమ్ముడవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మనకి స్థలాలు కాదండి, మేము ఎప్పటి నుంచో ఏదైనా సరే ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, ఆ ఇంటికి సంబంధించిన ప్రయత్నం నెరవేరాలి అనుకుంటే కనుక ఇదే ఏదైతే మరి ఉందో దాన్ని క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా ఒక కాగితం మీద పన్నెండు సార్లు రాసి అలా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కాగితం ఏ రోజుకి ఆ రోజే ఆ కాగితం మీద ఈ మంత్రాన్ని సూకర రూప జయ జగదీశ హరి అనేది రాసి అలా పన్నెండు సార్లు ఒక కాగితం మీద రాసి ఆ కాగితాన్ని మడత పెట్టి మన ఇంట్లో విష్ణుమూర్తి.